ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది మరియు ఇరవై వచనము. ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె ఉండి తెర లోపల ప్రవేశించుచున్నది. నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికే మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి ఆయన మన రక్షణకు లంగరు వలె ఉన్నాడని మాటలాడుచూ ఉన్నాడు. లంగరు అంటే ఓడను ఒకే చోట నిలపడానికి సముద్రంలోకి విసిరే బరువైన లోహపు పరికరం. అనగా ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె ఉండి తెర లోపల ప్రవేశించుచూ ఉన్నది. పౌలు అతని తోటి ప్రయాణికులు రోమాకు వెళ్ళుచున్న మార్గములో ప్రచండమైన తుఫాను ఎదుర్కొనవలసి వచ్చింది. వారు రాతి తిప్పలు గల చోట్ల పడుదుమేమో అని భయపడి ఓడ స్థిరముగా ఉండునట్లు ఓడ అమరములో నుండి నాలుగు లంగరులను వేసినట్లు చూడవచ్చు. మనము కూడా మన జీవిత ప్రయాణంలో ఎన్నో తుఫానులు, శోధనలు ఎదుర్కొనవలసి వచ్చును. అప్పుడప్పుడు లోపల బయట కూడా శత్రువు యొక్క దాడులు తీవ్రముగా ఉండును. అట్టి పరిస్థితులలో ప్రభు అయిన యేసు క్రీస్తు నిజమైన లంగరు వలె మనకు ఉన్నాడు. ఆయన మనలను ఎన్నడును విడవడు, ఎడబాయడు. విశ్వాసముతో మనము ప్రభువా నీవు నా లంగరు అని ప్రార్థన చేయవలేను. ఎన్నో కష్ట పరిస్థితుల్లో సహితము మన నిజమైన లంగరు అయిన ప్రభు అయిన యేసు క్రీస్తును మనము పట్టుకొనవలెను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనములో ప్రభు ఇలాగు సెలవిస్తూ ఉన్నాడు. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతునని చెప్పుచూ ఉన్నాడు. పౌలును మెలితేను అను ద్వీపమునకు సువార్త ప్రకటించడానికి తీసుకొని వెళ్ళడానికి దేవుడు తుఫానును వాడుకున్నాడు. అక్కడి ప్రజలు సువార్తను విని ఉండలేదు. పౌలు యొక్క బోధ ద్వారా అక్కడ అనేక మంది తిరిగి జన్మించినట్లుగా మనము లేఖనములు చూడవచ్చు.
పౌలును అతనితో ఉన్నవారును రోమాకు వెలుచున్నప్పుడు వారికి కావలసిన వస్తువులను ఓడలో ఉంచిరి. ఈ విధముగా దేవుడు ఉన్నతమైన మరియు విస్తారమైన ఆశీర్వాదములను మనకు తెచ్చుటకు మన జీవితంలోని తుఫానులను దేవుడు వాడుకునుచున్నాడు. అయితే మనము సంపూర్ణములు అగుటకు సాగిపోవలనన్నది దేవుని యొక్క కోరిక. మనము ఆత్మీయకముగా పసి పిల్లలముగా ఉండకూడదు గాని సంపూర్ణుల మగుటకు సాగిపోవలనను. మనము ఆయన వాక్యమును పూర్తిగా నమ్మి ఆయన బలముతోను జ్ఞానముతోను ఆయన స్థాయి వరకు చేరుకొనవలయను. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన నా కొరకు కూడా శిలువపై మరణించి నా స్థానమును ఆయన తీసుకొని నా శిక్షను తీర్పును భరించెనని విశ్వాసముతో చెప్పినప్పుడు ఆయన బలి అర్పణ మన జీవితంలో అనేకమైన ప్రభావము కలిగినదిగా ఉండును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.